హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సింపుల్గా మీకు చిన్న రెసిపీ ఏంటంటే కాబోలి శనగలతో పకోడీలాగా. మొన్న మీకు ఏడు శనగగుళ్ళు వేసాను, చాలా బాగా చూశారు. వేడి శనగగుళ్ళే కాదు, శనగలు కూడా మనం వేసుకుని చేసుకోవచ్చు, పిల్లలకు బాగుంటుంది. రండి చూపిస్తాను బంగారం. పిల్లల స్నాక్స్ గట్టా బాగుంటుంది అమ్మా. ఇగో సాల్ట్ వేసుకున్నాను రా. రాత్రి నానబెట్టుకున్న శనగలు కుక్కర్లో ఒక కోత వేయించుకోండి, లేదనుకుంటే పలుచకాయ పదుల్లో మామూలుగా ఉడకబెట్టుకోండి. కుక్కర్ అయితే ఒకటే కోత. ఇగో పెద్ద శనగలు అయితేనే బాగుంటాయిరా, మన నాటు శనగలు కాదు. ఓకేనమ్మా, రాత్రి నానబెట్టుకోండి, పొద్దున కోత వేయించుకోండి. ఓకే, ఇదిగో ఇందులో మనం వేసుకునే ఏంటి తెలుసు బంగారం? కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అమ్మా, శనగపిండి, వరిపిండి, కార్న్ఫ్లవర్, మొక్కజొన్న పిండి. ఓకేనమ్మా, కొద్ది కొద్దిగానే అన్నీ ఒక స్పూన్ కాడికి. అది ఉప్పు మట్టికి సమానంగా వేసుకోండి. ఈ మామూలుగా ఉడకబెట్టుకోండి, ఉప్పు వేసుకోకండి. ఇందులో ప్రత్యేకత లేత కరివేపాకు. అదిగో చెట్లు ఉన్న వాళ్ళు ఉంటే లేత సిగుళ్ళు కోసుకోండి, లేని వాళ్ళు అయితే కట్ చేసుకోండి ముదరాకైతే. ఓకేనమ్మా. అది కాగు నూనె ఉందనుకో వేస్ట్ చేయకండి, చక్కగా ఇలా సింపుల్గా చిన్న మూకుల్లో పెట్టుకోండి. అది మళ్ళీ ప్యాకెట్ సింపు పోసుకో అక్కర్లేదు, మనకు ఆల్రెడీ కాగు నూనె ఉందనుకో సపోజు వడకట్టుకుని ఇలా పోసుకుంటా నేను, ఇందులో పెట్టుకుంటా. అది అలా సరిపోద్దని చిన్న మూకుడు పెట్టుకున్నాను, తక్కువే కాదని అమ్మా. ఇదిగో ఫుడ్ కలర్ గట్ట ఏమి వెయ్యక్కర్లేదు, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయిరా, బాగుంటాయి. అదిగో మనం తర్వాత పోసుకుందాం. వాటర్ కావాలంటే ముందు ఇందులో వాటర్ ఉంటుంది కదా శనగల్లో, కలుపుకుందాం. మొన్న చాలా బాగా చూసారు ఏడుశనగ గుళ్ళి. అది ఒక్కోటి అలా మధ్య మధ్యలో మీకు స్నాక్స్ చూపిస్తా ఉన్నాను అనుకో, పిల్లలకు ఉపయోగపడద్దమ్మా. మీ కొరకనే కాదు, మా పండుబాబు కూడా తింటాడు, మరి ఆడికి కూడా వేయాలి కదా మేము. అది చాలా రుచిగా ఉంటుంది. నానబెట్టిన శనగలు ఇక్కడమ్మ పేలిపోతాయి, అది కూడా ట్రై చేసి చూసాను, అందుకని మీకు చెప్తున్నాను. బాయిల్ మట్టు చేసుకోండి కంపల్సరీ. ఎంత రుచిగా ఉంటాయో ఇవి. పప్పుచారులో సాంబార్లో కూడా నంచుకోవచ్చు అంతే. ఇందులో ఉప్పు అది చూసుకోండి, ఓకేనా.
సిమ్లో పెట్టుకోండి అమ్మా. తర్వాత అంతే, అప్పుడు ఐలో పెట్టుకోవచ్చు. అంతే, ఇది ఇంకొక ఆయ అవుద్ది. మీకు ఆ నుగరు తగ్గాక అప్పుడు మనం తిప్పుకుందాం. ఓకేనమ్మా. తక్కువగా ఉన్నప్పుడు తక్కువగా చిన్న ముక్కులు పెట్టుకుని చేసుకోవాలమ్మా. అంటలు తోమలేకపోతున్నాం. ఈ పప్పుసారులో సాంబార్లో చక్కగా ఉంటుందమ్మా. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగాక మనం గరిటతో కలుపుకోవాలి. అది గరిటకి అంటుకుపోద్దమ్మా. అప్పుడు దానికి అదే ఇడిపోద్ది. ఆడిచ్చిన పిండి కదా శనగపిండి, ఎంత జిగురుగా ఉందో. ఆడిచ్చేస్తాను రా నేను. ఓకేనమ్మా. చూసారా, వంద గ్రాముల శనగలు నానబెడితే పావు కేజీ శనగలు అయినాయి ఉడకబెట్టుకుంటే. ఇలా పది మందికి అయ్యో చాకులు. ఇప్పుడు అంతా కూడా స్పెషలే, ఏదైతే అదే కొత్తదనం. ఇప్పుడు అంతా కొత్తదనం, వంటలో కొత్తదనం. ఓకేనమ్మా. చక్కగా అదిగో వంద గ్రాములే నానబెట్టేటప్పుడు పావు కిలో అయినాయి. అగో నూనె కాగు నూనె అంతే ఉంది. రెండు వాయిలు పెట్టి సింపుల్గా వేసాను. మీకు ఒప్పుడు గురించి చూపించడానికి సుమా. అది తక్కువగా ఉన్నప్పుడు ఇలా చిన్న ముక్కుల్లో వేసుకోవాలి. అదిగో చాలా బాగుంటుంది మనకి ఇలా నంచుకోవడానికి, బలమైన ఫుడ్. ప్రత్యేకంగా శనగలు తినమంటున్నారు కదమ్మా, నానబెట్టుకు తినమంటున్నారు, ఉడకబెట్టుకు తినమంటున్నారు. మనకు అవకాశం లేదనుకో, ఇలా చేసుకున్నాం అనుకో, ఈ లెక్కలో తింటారు. చిన్నపిల్లలు ఇష్టపడరు కొందరు ఉడకబెట్టిని. ఓకేనమ్మా. ఇదిగో మరి అయిపోయింది. అదిగో అయ్యో నచ్చిందా బంగారం? ఓకే, మరి నచ్చిందని అనుకున్నా, నచ్చుతున్నాయి కూడా. నాయి సింపుల్గా మిమ్మల్ని విసిగించకుండా సింపుల్గా ఎంత అది వంట ఉంటుందో అంతే చూపిస్తున్నాను మీకు. చక్కగా పూర్తిగా చూడండి. పూర్తిగా వీడియో చూసినప్పుడు మీరు చేసుకోవడానికి కూడా విధానంగా ఉంటుంది చక్కగా.
ఆ, ఇలా చూసాం ఇలాగా టక్మని మనం ఎవరిని అడగక్కలా, మీరు అలాగా సాయమ్మ కిచెన్ అని అలా కొట్టుకుని అలా పెట్టుకుని చక్కగా చేసుకోవచ్చు ఈ మధ్యాహ్నం మాటలు. ఓకేనమ్మా? మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.